కాకినాడ చరిత్రలో ఎన్నడూ లేని విధంగా ఈ ఏడాది నగరంలో అన్ని అమ్మవారి ఆలయాల్లోనూ ఉగాది ఉత్సవాలు బ్రహ్మాండంగా జరిగాయని తెలుగుదేశం పార్టీ కాకినాడ స్మార్ట్ సిటీ ప్రధాన కార్యదర్శి తుమ్మల రమేష్ అన్నారు.
కాకినాడ నూకాలమ్మ మన్యంలోని నూకాలమ్మ అమ్మవారి ఆలయం వద్ద ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో తుమ్మల రమేష్ మాట్లాడుతూ కాకినాడ సిటీ ఎమ్మెల్యే వనమాడి కొండబాబు సహకారంతో అన్ని ఆలయాల వద్ద ప్రత్యేక పూజలు జరిగాయని అన్నారు. అదేవిధంగా ఉగాది ఉత్సవాల ముగింపు సందర్భంగా కాకినాడ డైరీ ఫామ్ నూకాలమ్మ ఆలయం వద్ద నిర్వహించిన సాంస్కృతిక కార్యక్రమాలు అందరినీ అలరించాయని తెలిపారు. ఈ కార్యక్రమంలో భాగంగా శ్రీకృష్ణ సేవా సమితి బృందం ప్రతినిధి వాణిశ్రీ ఆధ్వర్యంలో నిర్వహించిన కోలాటం ప్రత్యేకంగా ఆకట్టుకుంది. ఈ కార్యక్రమంలో మాజీ కార్పొరేటర్ తుమ్మల సునీత, తెలుగుదేశం నాయకులు కసింకోట శేఖర్, డేగల బాబ్జీ, తుమ్మల కొండలరావు తదితరులు పాల్గొన్నారు.
వారి యొక్క కళ.
గుడినంతా గడిగించి యాపాకు కట్టించి ఊదు పొగలే ఎస్తమమ్మా. ఊరు పచ్చగుండని మేము చల్లగుండని నీ నీడలోన అప్ప చెట్టుకు ఉయ్యాల కట్టినామే ఇయ్యాల. యాప చెట్టుకు ఉయ్యాల. ఉయ్యాల. ఖైరతాబాదు మోహనన్న నిత్యం నిన్ను కొలిచి నీ పాదాల జంట చేరెనమ్మా. కన్నా బిడ్డలను చేరదీసి నిండుగా నీ దీవనిచ్చి నీ కొంగు నీడలో దాయమ్మా.
కాకినాడ చరిత్రలో ఏనాడు జరగని విధంగా మరి ఈరోజు
కింద అలాగే
మరి డైరీ ఫారం నూకలమ్మ అమ్మవారి ఉత్సవాలు కానీ, అదేవిధంగా కాకినాడలో ఉన్నటువంటి పెద్ద మార్కెట్ కానీ, సూర్యారావుపేట కానీ,
సరే
మరి అనేక ప్రాంతాల్లో ఉన్నటువంటి మరి నూకాలమ్మ అమ్మవారి జాతర మహోత్సవాలు కాకినాడ చరిత్రలో ఎప్పుడు జరగని విధంగా ఇప్పుడు జరగడం జరిగింది.
సరిపెట్టుకోండి,
గత ఎన్నికల ముందు
కింద కట్టండి, అలాగే దగ్గరికి.
ఈ కాకినాడ ప్రజలు ప్రశాంతతను కోల్పోయారు. కాకినాడ అక్రమాలకు అడ్డాగా తయారైంది, దౌర్జన్యాలకి అడ్డాగా తయారైంది అని చెప్పడం జరిగింది. మరి కూటమి ప్రభుత్వం బలపరిచినటువంటి కొండబాబు గారిని శాసనసభ్యునిగా చేస్తే కాకినాడ ప్రజల కళ్ళల్లో ఆనందం అనే వెలుగుల్ని చూపించడం జరుగుతుందని మరి ఆ రోజు చెప్పడం జరిగింది. అదేవిధంగా మరి ఈరోజు ప్రీతమ శాసనసభ్యులు కొండబాబు గారి నేతృత్వంలో మరి నూకాలమ్మ టెంపుల్స్ అన్నిటికీ కూడా మంచి కమిటీలను వేసి వారి ద్వారా మరి చరిత్రలో ఎప్పుడూ జరిగిన విధంగా ప్రజలందరూ కూడా మరి సుఖ సంతోషాలతో ఆనందోత్సవాలతో ఉత్సవాలు జరుపుకునే విధంగా మరి ఈరోజు అమ్మవారి ఉత్సవాల్ని జరుపుకోవడం జరిగింది. అంటే ఒక మంచి వ్యక్తిని గెలిపించుకోవడం ద్వారా మరి ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో ఆనందంతో ఉంటారనే ఇండికేషన్ని ఈ అమ్మవారి ఉత్సవాల ద్వారా మరి ప్రజలకు ఇవ్వడం జరిగిందని తెలియజేసుకుంటూ తెలియజేసుకుంటున్నాం.
ఓకే.